ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవ సందర్భంగా కన్న పిల్లలు ఒక బుక్క అన్నం పెట్టకుండా వయోవృద్ధులను ఏ విధంగా బాధిస్తున్నారో దానిపైన చిన్న పాట. ముసలోళ్ళ ఈ బాధలిన్నారా, మా కడుపు కోత గదగన్నారా. ముసలోళ్ళ ఈ బాధలిన్నారా, మా కడుపు కోత గదగన్నారా. కొడుకులారా నా బిడ్డలారా, ఓ కొడుకులారా మా బిడ్డలారా, మీ మలమూత్రములను ఎత్తిపోసినవు, సంకదించకుండా ఎత్తుకొని పెంచినవు. మీరు ఏడుస్తే మాకేడు పొచ్చెరా, మా ఒడినే ఉయ్యాల చేస్తిమి, మా రక్తమంతా దారపోసితిమి. ఓ కొడుకులారా, మా సత్తువంతా ఉడిగిపోయేనా మా బిడ్డలారా. మిమ్ము బుడి బుడి అడుగులతో నడిపినవు, మాకన్నా నిన్నెత్తు పెంచినవు, ఉన్న చారెడు చెలక నమ్మినవు, మీకు చదువులే సంపదగా ఇచ్చినవు, ఉన్న ఆస్తులను ఊడ్చిపెట్టినవు నా కొడుకులారా. ఉత్త చేతుల మేము మిగిలినవు మా బిడ్డలారా. నువ్వు రోగాల బారిన పడితేరా మా మెడల పుస్తెలమ్మి పెట్టినవు, తిరగరాని గుళ్ళు తిరిగినవు, మేము కనపడ్డ రాయల్ల మొక్కినవు. మాకు జ్వరమొస్తే మాతర ఇచ్చే దిక్కు లేదు బిడ్డలారా, మాకు సావెప్పుడొస్తదని ఎదురు చూస్తిరి కొడుకులారా. పండగప్పుడు మమ్ము చూడలే, మాకు పట్టుమని 10 పరకలివ్వలే, మేము నోరూరే కూరలెరుగలే, ఒక ఆయమన్న బట్ట కట్టలే, ఎవరికి కొరగానే జన్మరా. ఓ కొడుకులారా, సంపదెంత ఇచ్చినా బతుకులింతేనా ఓ బిడ్డలారా. రోగాల నొప్పులతో ములిగితే మమ్ము ఎట్లున్నావని అడగరైతిరి, ఒకరికొకరు పోటీ పడితిరి, మమ్ము వదిలేసి మీ దారి పోతిరి. చచ్చినంగా మా దినకర్మ నువ్వు చేసి కొడుకులారా, బహు గొప్పగా మీరు పేరు పొందితిరి తనయులారా. అయ్యో చస్తే మా పాడే మోస్తారని, తలకొరివి మీ చేత పెడతారని, మా కడుపెండగట్టుకొని పెట్టుకున్నాము, చెట్టోల మిమ్ముల్ని పెంచినము, ఆఖరికి మమ్ముల వదిలిపోతిరి కొడుకులారా. హాయిగా మీరు బతుకుతుంటిరి బిడ్డలారా. బండెడు సంసారమీ దినము, ఎన్ని ఆటుపోటులు రాటుదేలినవు, ఇంకేమి జరిగినా చెప్పరు, ఈగ దోమలా తీసి పారేస్తారు. మా నూరేళ్ల జీవిత అనుభవము ఓ కొడుకులారా, వాడి పారేసిన పేడ తట్టయిపోయేనా బిడ్డలారా. మాకు పడుకునే జాగ ఇయ్యపోతిరి, మా గడప తొక్కద్దని నెడితిరి, భిక్షపు దానోల చూసిరి, ఇది చస్తే పీడ పోతుందంటిరి. పాత బొచ్చ తల పూనుంటది కొడుకులారా, రేపు మీ గతెట్ల ఉంటాయో కానలేరా. మేము కొవ్వొత్తిలా కరిగిపోతిమి, కోటి ఆశలతో మిమ్ము పెంచుకొంటిమి, చచ్చినా చావును చూడలే, మా బతికినా బతుకులు గానలే. మీరేమిస్తే ఈ రుణము తీరునో ఓ కొడుకులారా, మీరు ఎంత చేసినా ఈ లోటు కూడదు బిడ్డలారా. పెద్ద కూరలున్న పులిని సాధినా మా పక్కల్లో డొక్కల్లో మెలుగును, విషమున్న పామును పాలు పోసినా అది విశ్వాసముగా మాతో ఉండును. ఆ క్రూర జంతువుల జాలైన లేదురా కొడుకులారా, కడుపు కోసుకొని కంటే శోకమే మిగిలిన బిడ్డలారా, ముసలోళ్ళ ఈ బాధలిన్నరా, మా కడుపు కోతగదగన్నరా. కొడుకులారా, నా బిడ్డలారా, ఓ కొడుకులారా, మా బిడ్డలారా.